ఇంటర్మీడియట్ ద్వితీయ సంవత్సరంలో భాగంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి మనం ఇంకా ప్రధానమైన అంశాలు మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు మరి ఎట్లున్నాయి అంటే, తెలంగాణ ప్రభుత్వము కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజల యొక్క అంటే రాష్ట్ర అభివృద్ధికి అదేవిధంగా ప్రజల సంక్షేమాని కోసం అనేక పథకాలు రూపొందించడం జరిగింది. సో ఆ యొక్క అభివృద్ధికి సంబంధించిన సంక్షేమ పథకాలు అనేవి ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రత్యేక రాష్ట్రంగా అవతరించిన తర్వాత తెలంగాణ రాష్ట్రము పేద ప్రజల జీవన ప్రమాణ స్థాయిని పెంచాలనే ఉద్దేశంతో కొన్ని పథకాలని రూపొందించింది. వాటిని ప్రధానంగా 4 కేటగిరీలుగా చెప్పవచ్చు మనం. అంటే ఒకటేమో రాష్ట్రంలోని పౌరులందరికీ సంబంధించిన కొన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు, అదేవిధంగా ప్రధానంగా రెండవ వర్గంగా ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి వారి యొక్క అభివృద్ధికి వారి యొక్క సంక్షేమానికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైన పథకాలు, అదేవిధంగా మూడో భాగంగా వెనుకబడిన వర్గాల అభివృద్ధికి వాళ్ళ సంక్షేమానికి సంబంధించిన కొన్ని పథకాలను, అదేవిధంగా వెనుకబడిన అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ బీసీ, అదేవిధంగా మైనార్టీలకు సంబంధించి వాళ్ళ అభివృద్ధికి వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలు కొన్ని రూపొందించడం జరిగింది. అంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అన్ని సమాజంలోని అన్ని వర్గాల వారు ఏదైతే వెనుకబడి ఉన్నారో, పేదరికంలో ఉన్నారో వాళ్ళందరికీ కూడా అభివృద్ధి చేయడం కోసం అన్ని సంక్షేమ పథకాలు అందించే విధంగా ప్రభుత్వము కొన్ని పథకాలని రూపొందించడం అనేది జరిగిందనమాట. సో వాటిని ఒక్కొక్క దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో భాగంగా పౌరులందరికీ సంబంధించిన సంక్షేమ పథకాల్లో భాగంగా నెంబర్ 1 ఫస్ట్ వన్ ఆసరా పెన్షన్ పథకంగా మనం చెప్పుకోవచ్చు. ఇది మరి చాలా ప్రధానమైన పథకం. ఇది ప్రజలకి సంక్షేమాన్ని అందించడంతో పాటు సాంఘిక భద్రతని అంటే సమాజంలో వాళ్ళకి భద్రత కల్పించే విధంగా పేదవారు తమ యొక్క జీవనాన్ని గౌరవంగా గడపడం కోసం ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వము ఆసరా పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టింది. అంటే ఏంటిది అంటే ప్రభుత్వం సహాయం చేయటం, ఆసరాగా కొంత ద్రవ్య సహాయం చేయటం. ఎవరికి అది చేస్తుంది అంటే సమాజంలో ఏదైతే అతి పేదమైన ప్రజలు ఉన్నారో, అదేవిధంగా బలహీన వర్గాల ప్రజలు ఉన్నారో వాళ్ళకి రక్షణ కల్పించడంలో భాగంగా ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టింది. సో దీనిలో భాగంగా ప్రధానంగా ఎయిడ్స్ రోగులు కానీ, లేదా వితంతువులు కానీ, భర్త చనిపోయిన కానీ, లేదా భార్య చనిపోయిన వ్యక్తులు కానీ, అదేవిధంగా అశక్తులైన నేత పనివారు కానీ, గీత కార్మికులు కానీ, లేదా కనుక వయసు పెరిగి జీవన అవసరాలు కోల్పోయిన వారు కానీ ఈ పథకం ద్వారా ద్రవ్య సహాయము అనేది తెలంగాణ ప్రభుత్వం అందిస్తుంది. సో ఇది మొదటిసారిగా ఆసరా పెన్షన్ పథకాన్ని మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత నవంబర్ 8, 2014లో మహబూబ్నగర్ జిల్లాలోని కొత్తూరులో ఈ పథకాన్ని ప్రారంభించడం జరిగిందనమాట. సో దీనిలో భాగంగా ఏదైతే కనుక వృద్ధులు, వితంతువులు, నేత పనివారు, గీత కార్మికులు, ఎయిడ్స్ రోగులు వీళ్ళందరికీ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ అంతకు ముందులో 200 రూపాయలు ఉండేది, దాన్ని 1000 రూపాయలకి చేయడం జరిగింది. ప్రస్తుతం అది 2016 రూపాయలుగా ఇవ్వడం జరిగింది ప్రతి నెల వీళ్ళందరికీ, వృద్ధులకి. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కానీ ఏదన్నా కొనుక్కోవాలన్నా కానీ పిల్లల మీద ఆధారపడకుండా, వాళ్ళ కొడుకు కూతుళ్ళ మీద ఆధారపడకుండా వాళ్ళ యొక్క సౌకర్యాలు కొంత మెరుగుపడతాయి, వాళ్ళ మెడిసిన్స్ కన్నా ఉపయోగపడతాయి, వాళ్ళకి కావాల్సిన ఆహార పదార్థాలు వాళ్ళు సొంతంగా కొనుక్కునే చేతి ఖర్చులు ఉంటాయనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క వృద్ధులకి, వితంతువులకి మరి దాదాపు 2016 రూపాయలు పెన్షన్ని ఆసరా పెన్షన్ కింద అందజేయడం జరుగుతుంది. దీనిలో ప్రధానంగా ఇంకా వికలాంగులు తీసుకున్నట్టయితే వాళ్ళకి ఇంతకుముందు 500 రూపాయలు ఉండేది తెలంగాణ రాష్ట్రం ఏర్పడక పూర్వము. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 1500కు పెంచింది. అది ప్రస్తుతము 3016 రూపాయలకి పెంచడం జరిగిందనమాట. అంటే ఆసరా పెన్షన్ అనేది మరి వికలాంగులకే 3016 రూపాయలు ఇస్తుంది. మిగతా వృద్ధులు కానీ, వితంతులు కానీ, నేత పనివారు కానీ, లేదా గీత కార్మికులు కానీ వీళ్ళందరికీ 2016 రూపాయలు ఇచ్చి వాళ్ళకి కొంత చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. చాలా ఇది ఈ యొక్క పథకము వృద్ధులకి, వితంతువులకి కానీ, ఎయిడ్స్ రోగులు కానీ చాలా ఆసరాగా ఉంటుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. దీని తర్వాత మనకి ఆరోగ్య లక్ష్మి పథకం. ఇదేంటంటే గర్భిణీ స్త్రీలు, పిల్లలకు పాలిచ్చే తల్లుల్లో పౌష్టిక పోషక విలువను పెంచడం కోసం ఈ పథకాన్ని రూపొందించారు. ఎందుకంటే ఈ గర్భిణీ స్త్రీలు చిన్నపిల్లలకి చిన్నప్పుడే మంచి పౌష్టికాహారం ఇస్తే వాళ్ళు ఆరోగ్యవంతంగా వాళ్ళు జీవనాన్ని కొనసాగించే అవకాశం ఉందన్నమాట. సరైన పౌష్టికాహారం అందకపోతే పిల్లలు వీక్నెస్గా పడతారు, శిశు మరణాల రేటు ఎక్కువ ఉండడానికి అవకాశం ఉందన్నమాట. సో దానికోసము ఈ యొక్క ఆరోగ్య లక్ష్మి పథకం కింద తెలంగాణ ప్రభుత్వము అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఏదైతే కనుక పేదరికకు రేఖకు దిగువనున్న గర్భిణీ స్త్రీలు ఉంటారో వాళ్ళకి ప్లస్ 6 సంవత్సరాల్లో వయసు గల పిల్లలకు 6 సంవత్సరాల వచ్చే వాళ్ళకి ప్రతిరోజు మంచి పోషకాహారాన్ని ఇస్తుందన్నమాట. అంటే దీనిలో భాగంగా వాళ్ళకి గుడ్లు ఇస్తారు, తర్వాత మంచి పోషకాహార పదార్థాన్ని, పిండి పదార్థాలు ఇస్తారు, పాలు ఇస్తారు. ఇట్లాంటి పౌష్టికాహారాన్ని అనేది అందించడం జరుగుతుంది ఈ యొక్క ఆరోగ్య లక్ష్మి పథకం కింద. ఈ పథకాన్ని జనవరి 1, 2015లో ప్రారంభించారు. ఇది రెక్కల పథకంలో భాగంగా ఏఎన్ఎంలకు సబ్సిడీలో 2 చక్రాల వాహనాలు ఇవ్వబడతాయి అన్నమాట వాళ్ళకి ఇవ్వడం కోసం. వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటింటికి తిరిగి గర్భిణీ స్త్రీలకు వైద్య సదుపాయాలు, వాళ్ళకి వ్యాక్సినేషన్ ఏమైనా ఉంటే కనుక వేయడం అనేది ప్రధానంగా జరుగుతుంది. సో ఈ పథకము మరి ICDS ప్రాజెక్టులో అమలు చేయబడుతుంది. దాదాపు 149 ICDS ప్రాజెక్టులో అమలు చేయడం అనేది ప్రధానంగా జరుగుతుంది అనమాట. సో ఇది చాలా ఒక ముఖ్యమైన పౌష్టికాహారాన్ని అందించే ఒక ముఖ్య పథకం అనమాట. ఇంకా దీని తర్వాత మూడోది అమ్మఒడి. అంటే ఇవన్నీ ఎవరికి, ఒక వర్గానికి కాదు, అంటే రాష్ట్రంలో ఆర్థికంగా వెనుకబడిన పేద ప్రజలు అందరికీ అనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ లేకపోతే ఓసీ ఎట్లనే ఎవరైతే ఆర్థికంగా వెనుకబడినారో, దారిద్ర్యరేఖ దిగువన్నారో వాళ్ళందరికీ ఇచ్చే పథకాలు ఇవన్నీ కూడా. సో ఇంకా అమ్మఒడి పథకం ఇది రాష్ట్రంలో తర్వాత ప్రసూతి మరణాలు, శిశు మరణాల రేటు, అంటే తల్లి పిల్లల మరణాల రేటును తగ్గించడం కోసం ఈ యొక్క పథకాన్ని ప్రవేశపెట్టింది. దీనిలో భాగంగా గర్భిణీ స్త్రీలకు ప్రసూతికి ముందు, ప్రసూతి తర్వాత ఆర్థిక సహాయము అందించబడుతుంది. అదేవిధంగా వాళ్ళకి హాస్పిటల్ వరకు రవాణా సౌకర్యం కూడా కల్పించబడుతుంది అనమాట. అంటే ఈ యొక్క పథకం అమ్మఒడి ద్వారా వాళ్ళకి కావాల్సిన అంటే రవాణా సౌకర్యం కానీ లేదా ఆర్థికపరమైన ద్రవ్య సాయాన్ని కానీ ప్రభుత్వం అందిస్తుంది. సో దీనిలో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో కనుక డెలివరీ జరిగినట్టయితే, అంటే ప్రసవించినట్టయితే స్త్రీలకు 3 వాయిదాల్లో 12,000 రూపాయలు ఆడ శిశువు 12,000 రూపాయలు 3 స్కీమ్లో కూడా, ఆడ శిశువు జన్మిస్తే కనుక ఇంకొక 1000 రూపాయలు అదనంగా, మగపిల్లడు పుడితేనేమో 3 భాగాలుగా 12,000 రూపాయలు, అదే కనుక ఆడపిల్ల పుడితే కనుక ఇంకో 1000 రూపాయలు అదనంగా ద్రవ్య సాయం అనేది అందించబడుతుంది ఎక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో ప్రసవించినట్టయితే. సో ఈ యొక్క పథకం కింద గర్భిణీ స్త్రీలు 102 సర్వీస్ ద్వారా ఎన్నిసార్లైనా ఆసుపత్రికి ఉచితంగా పోవడానికి రాష్ట్ర ప్రభుత్వము ఈ యొక్క 10 సర్వీస్ని కూడా అందించడం జరిగిందనమాట. సో కాబట్టి ఇక్కడ రవాణా సౌకర్యాలు ఉచితంగా ఉంటుంది హాస్పిటల్ పోవడం కోసం, వాళ్ళకి ఆర్థికపరమైన సహాయం అందిస్తుంది, డెలివరీ అయిన తర్వాత కూడా కొంత ద్రవ్య సాయం అందించడం అనేది జరుగుతుంది అమ్మ ఒడి పథకం ద్వారా. ఇంకా దీని తర్వాత ఇంకొక అంశము మిషన్ భగీరథ. ఇది కూడా చాలా ముఖ్యమైనది. ఏంటంటే వాటర్ సౌకర్యాన్ని, అంటే తాగునీటి సౌకర్యాన్ని అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన పథకము మిషన్ భగీరథ. ఇది కృష్ణా గోదావరి నదుల యొక్క నీటి సాయంతో శుద్ధి చేసిన మినరల్ వాటర్ అనమాట. రకంగా శుద్ధి చేసిన తాగునీరును పైపు లైన్ ద్వారా రాష్ట్ర ప్రజలకు అందుబాటులో తేవడం కోసం ఈ యొక్క పథకాన్ని మిషన్ భగీరథని ఏర్పాటు చేశారు. ఈ ప్రధానంగా ఏదైతే ఉందో ఫ్లోరైడ్ మనం ప్రభావిత ప్రాంతాలు ఏదైతే ఉందో చెప్పుకున్నాం, నల్గొండ, మహబూబ్నగర్ లాంటి జిల్లాలకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇది నీటి కొరత, తాగునీటి కొరత ఉన్న ప్రాంతాలకు ప్రధానంగా. ఈ పథకాన్ని ఆగస్టు 7, 2016 నాడు మెదక్ జిల్లా గజ్వేల్ మండలం కోమటిబండ గ్రామంలో ఈ యొక్క మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పథకం కింద గ్రామీణ ప్రాంతాల ప్రజలకు ప్రతిరోజు తలసరిగా ఒక్కొక్కరికి 100 లీటర్లు, కుటుంబానికి సంబంధించి ఒకరికి 100 లీటర్లు, అదేవిధంగా మున్సిపాలిటీ వాసులు ఏదైతే ఉన్నారో వాళ్ళకి ప్రతి ఒక్కరికి 135 లీటర్లు, అదేవిధంగా కార్పొరేషన్ స్థాయి ప్రాంతంలో ఒక వ్యక్తికి సగటున 150 లీటర్లు వాటర్ సౌకర్యాన్ని కల్పించాలి తాగునీటిని అనే ఉద్దేశంతో మిషన్ భగీరథ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇది అతిపెద్ద ప్రోగ్రాము, అతిపెద్ద కార్యక్రమము. అంటే రాష్ట్రం మొత్తం కూడా తాగునీటిని అందించడం కోసము ప్రభుత్వం చేపట్టిన ఒక భారీ ప్రాజెక్టుగా దీన్ని చెప్పుకోవచ్చు మనం. సో ఇది ఒక అంశము. దీని తర్వాత గృహాలు, పేదవారికి గృహాలు అందజేయటము. అంటే ఇప్పుడు ఏదైతే ఉందో మన కనీస జీవనావసరాలు ఏమంటున్నాం మనం, తిండి, బట్ట, గృహవసతి. సో అంటే ప్రధానమైన వాటిలో గృహవసతి ఉంది. కాబట్టి ఏదైతే కనుక పేదవాళ్ళకి వాళ్ళ గౌరవప్రదంగా జీవనాన్ని కొనసాగించాలంటే మంచి ఇల్లు అన్న ఉండాలి. ఈరోజు వర్షం నుంచి కానీ, ఎండల నుంచి కానీ, లేకపోతే విషసర్పాల నుంచి కానీ, జంతువుల నుంచి కానీ కాపాడుకోవాలంటే మనకు ఒక మంచి గృహం ఉండాలి. సో అది పేదవాళ్ళు నిర్మించుకోలేని స్థితిలో ఉన్నారు కాబట్టి పేదవాళ్ళకి మంచి గృహాన్ని అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క గృహ పథకాన్ని, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణ పథకాన్ని తెలంగాణ ప్రభుత్వము మొదలుపెట్టడం జరిగింది. దీనిలో భాగంగా ముందుగా హైదరాబాదు మరియు ఇతర పట్టణ ప్రాంతాల్లో 2 అంతస్తుల 3 అంతస్తుల భవనాల్లో 2 పడక గదులు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంటారన్నమాట వీటిని. ఈ ఫ్లాట్స్ని మరి గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక స్వతంత్ర గృహాలుగా, ఇండివిజువల్ హౌస్గా నిర్మించే వాళ్ళని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితేనే ఇండివిజువల్గా డబుల్ బెడ్రూమ్ హౌస్, అదే కనుక పట్టణాలు హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఒక 2-3 అంతస్తుల భవనాల్లో డబుల్ బెడ్రూమ్ ఇవ్వడం అనేది ఈ యొక్క ప్రోగ్రాంగా చెప్పవచ్చు మనం. ఇది కూడా ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో, ఇల్లు లేని వాళ్ళు, వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉండే పథకంగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది ఒక అంశము. దీని తర్వాత మనకి బియ్యం పంపిణీ అంటే ఇది జనవరి 1, 2015 నాడు ప్రారంభించడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. అంటే కుటుంబ సభ్యులతో సంబంధం లేకుండా కేజీ రూపాయికి ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల బియ్యాన్ని మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషను అంటే చౌక ధరల దుకాణం ద్వారా సప్లై చేస్తుంది. అంటే కేజీ 1 రూపీ బియ్యం. ఈరోజు మనం ఒక ఛాయ్ తాగాలంటే 5-6 రూపాయలు పెట్టాల్సి వస్తుంది పరిస్థితి ఉంది. అలాంటిది కేజీ 1 రూపాయికి ఒక మనిషికి 6 కిలోల చొప్పున మరి ఆ ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉంటారో అన్ని 6 కేజీల బియ్యాన్ని రూపాయి లెక్క తెలంగాణ ప్రభుత్వము ఈ యొక్క సివిల్ సప్లై కార్పొరేషన్ ద్వారా అందించడం జరుగుతుందన్నమాట. ఇది ఎవరు ప్రధానంగా అంటే దారిద్ర్య రేఖకు దిగువన ఏదైతే కుటుంబాలు ఉన్నాయో వాళ్ళకి అందజేస్తుంది అనమాట. ఇది ప్రధానంగా ఇది ఎట్లా నిర్ణయిస్తారంటే గ్రామీణ ప్రాంతాల్లో వారి యొక్క కుటుంబ ఆదాయము 1.5 లక్షల లోపు ఉండాలి. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే కనుక 2 లక్షలకి కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఈ యొక్క బియ్యం పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నమాట. అదేవిధంగా భూమి పరంగా చూసుకున్నట్టయితే మరి 2 పంటల పండే భూమి అయితే 3.5 ఎకరాలు, అదేవిధంగా ఒక పంట పండే భూమి అయితే 7.5 ఎకరాల భూమి పరిమితిగా విధించడం కూడా జరిగిందనమాట. దీంతోపాటు ఏదైతే కనుక మనం ఇంతకుముందు పాఠశాల చెప్పుకున్నామో, ఏది సోషల్ వెల్ఫేర్ కానీ ట్రైబల్ వెల్ఫేర్ కానీ, వీటికి సూపర్ ఫైన్ బియ్యం, సన్న బియ్యాన్ని కూడా ప్రభుత్వం సరఫరా చేస్తుంది. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు సన్న బియ్యాన్ని కూడా హాస్టల్స్కి సరఫరా చేస్తుంది. మంచి క్వాలిటీ కలిగిన బియ్యాన్ని విద్యార్థులకు అందజేయడం అనేది జరుగుతుంది అనమాట. ఇది ఒక మంచి ప్రోగ్రాం. ఇంకా దీని తర్వాత మనకి ఎస్సీ ఎస్టీకి సంబంధించి వాళ్ళకి సంబంధించి ఎస్సీ ఎస్టీ వర్గాలకి సమానంగా వాళ్ళని పైకి తీసుకురావాలి, అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ కోసం ప్రత్యేకంగా కొన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఒకటి ఎస్సీలకు కళ్యాణ లక్ష్మి. దీన్ని అక్టోబర్ 2, 2014 గల ఈ యొక్క కళ్యాణ లక్ష్మి పథకాన్ని ప్రభుత్వం ప్రారంభించింది. ఇది తెలంగాణ రాష్ట్రము ఏర్పాటు చేసిన మంచి ఇది ఒక పథకము. ఏదైతే కనుక తెలంగాణ ప్రాంతంలో షెడ్యూల్ కులాల్లో అంటే ఎస్సీ వర్గాల్లో 18 సంవత్సరాల పైబడి వివాహం చేసుకున్న బాలికల కోసం ఏదైతే వివాహం చేసుకున్నారో ఆ బాలికల వివాహం కోసం, ఆ యొక్క వివాహ ఖర్చుల కోసం ఆ యొక్క పెళ్లి కూతురు వధువు కుటుంబానికి మరి ప్రభుత్వం 51,000 రూపాయలు ద్రవ్య సాయం అందించడం అనేది ఈ కళ్యాణ లక్ష్మిలో ప్రధానంగా ఉంది. అయితే ఈ యొక్క కళ్యాణ లక్ష్మి యొక్క ఈ యొక్క నగదుని ద్రవ్య సహాయాన్ని మరి వాళ్ళ యొక్క అంటే పెంచింది ఇప్పుడు. అంటే ఎంత పెంచింది ఇప్పుడు అది అంటే మొదటిగా 2016లో 75,116 పెంచింది. ప్రస్తుతం 2018 నుంచి 1,00,116 రూపాయలు ఇస్తున్నారు కళ్యాణ లక్ష్మి కింద. అంటే ఏదైతే ఒక ఎస్సీ కుటుంబంలోని పేదరిక దిగువన ఉన్నారో, అంటే వాళ్ళ తల్లిదండ్రుల ఆదాయ పరిమితి ఎంత ఉండాలంటే 2 లక్షల రూపాయలకు పరిమితి లోబడి ఉండాలి. ఆ కుటుంబం యొక్క ఆదాయ పరిమితి 2 లక్షల రూపాయలకు లోబడి ఉన్నట్టయితే ఆ కుటుంబంలో 18 సంవత్సరాలు దాటిన ఒక బాలిక యొక్క వివాహం చేస్తున్నట్టయితే పెళ్లి ఖర్చుల కింద, వివాహ ఖర్చుల కింద ఆ వధువు కుటుంబానికి దాదాపు ఇప్పుడు ఎంత 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఇది మరి పేదరికంలో ఉన్న ఏదైతే కనుక ఎస్సీ కుటుంబాలను వాళ్ళు చాలా ఆసరాగా ఉంటారనమాట. ఘనంగా పెళ్లి చేసుకోగలిగే పరిస్థితిని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కల్పించడం జరిగిందనమాట. సో ఇది ఒక అంశము. ఇంకా దీంతోపాటు ఎస్సీ ఎస్టీలకు సంబంధించి ఇంకొక అంశం ఏంటంటే ఇది ప్రధానంగా ఎస్సీలకు సంబంధించి అంబేద్కర్ ఓవర్సీస్ నిధి పథకము. ఈ పథకం కింద ఎస్సీ వర్గానికి చెందిన విద్యార్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళు మంచి చదువుకున్న వాళ్ళు, వాళ్ళు విదేశీ విద్యను అభ్యసించడం కోసం దాదాపు 20 లక్షల రూపాయల స్కాలర్షిప్ ఇవ్వడం అనేది ప్రధానంగా జరుగుతుంది ఈ యొక్క పథకం కింద. సో ఇందులో తల్లిదండ్రుల ఆదాయ పరిమితి 5 లక్షల లోపు ఉండాలి. అంటే వాళ్ళ తల్లిదండ్రుల ఆదాయ పరిమితి 5 లక్షల లోపు ఉండి విద్యార్థులు మంచి చదువుకొని విదేశాల్లో విద్యను అభ్యసించడానికి కావాల్సిన ద్రవ్య సహాయాన్ని స్కాలర్షిప్ రూపంలో దాదాపు 20 లక్షల రూపాయలు ఈ అంబేద్కర్ ఓవర్సీస్ నిధి పథకం కింద తెలంగాణ ప్రభుత్వం అందజేయడం జరుగుతుంది. సో దీని ద్వారా వాళ్ళు యుఎస్ఏ అమెరికాలో కానీ, లేదా బ్రిటన్లో కానీ, Canada, Australia, Singapore, France, Germany, Japan, New Zealand ఇలాంటి సౌత్ కొరియా వంటి దేశాల్లో విద్యను అభ్యసించే విధంగా ప్రభుత్వము ఈ యొక్క పథకాన్ని ఏర్పాటు చేసింది. ఈ పథకం ద్వారా 2018-19 సంవత్సరంలో దాదాపు 101 మంది విద్యార్థులు ఈ పథకానికి ఎంపిక కావడం అనేది జరిగింది విదేశీ విద్య కోసం. సో ఇట్లా ఎస్సీలకు సంబంధించి కళ్యాణ లక్ష్మి, అదేవిధంగా అంబేద్కర్ ఓవర్సీస్ నిధి పథకం అనమాట. ఇంకా దీంతోపాటు ఒకటి భూమి కొనుగోలు పథకం, ఇది కూడా ప్రధానంగా ఎస్సీ వీళ్ళకి, అంటే నిరుపేద ఎస్సీలు షెడ్యూల్ కులాల్లో ఎవరైతే ఉన్నారో మహిళలకి ప్రధానంగా, అంటే షెడ్యూల్ కులాల్లో నిరుపేద మహిళలకు, ఎస్సీ కులాల్లోని నిరుపేద మహిళలకు ఈ యొక్క పథకం ద్వారా మరి ఆ మహిళలకి లబ్ధి చేకూరే విధంగా ఈ యొక్క భూమి కొనుగోలు పథకాన్ని రూపొందించడం జరిగింది. అంటే ఈ యొక్క భూమి కొనుగోలు పథకం అంటే ఏం చేస్తుంది, ఎవరైతే కనుక నిరుపేద మహిళ నుండి భూమి లేని ఎస్సీ మహిళలు ఉంటారో వాళ్ళకి భూమిని పంపిణీ చేయటం, అంటే కుటుంబానికి దాదాపుగా 3 ఎకరాల భూమిని పంపిణీ చేయాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనిలో భాగంగా 2014-15 నుంచి 2019-20 మధ్య కాలంలో దాదాపు 667 కోట్ల వ్యయంతో సుమారు 15,000 ఎకరాల భూమిని కొనుగోలు చేసి దాదాపు 5,930 మంది ఎస్సీ మహిళలకు పంపిణీ చేయడం అనేది జరిగింది. ఈ యొక్క భూమి కొనుగోలు పథకము అంటే ఒక 5 పైసలు ఖర్చు లేకుండా ఈ యొక్క ఎస్సీ మహిళలు ఏదైతే ఉన్నారో నిరుపేద మహిళలు, భూమి లేని నిరుపేద మహిళలు, వాళ్ళకి మరి వాళ్ళ కుటుంబానికి సంబంధించి 3 ఎకరాల భూమిని పంచడం కోసం ఈ యొక్క భూమి కొనుగోలు పథకాన్ని ప్రభుత్వము ఏర్పడింది. ఇది కూడా చాలా బృహత్తరమైన పథకంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ పేదరికాన్ని, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసము ఏర్పాటు చేసిన పథకం ఇది. ఇది ఒకటి. ఇవన్నీ కూడా మరి షెడ్యూల్ కులాలకు సంబంధించిన అభివృద్ధి సంక్షేమ పథకాలు. ఇంకా షెడ్యూల్ తెగలకు సంబంధించి, షెడ్యూల్ తెగల ఎస్టీలకు సంబంధించి, వాళ్ళ యొక్క ఎస్టీలకు సంబంధించి సమగ్ర అభివృద్ధి కోసము ప్రభుత్వం చేసిన పథకాలు ఏంటంటే, ఎస్సీలకి ఏదైతే ఇస్తుందో కళ్యాణ లక్ష్మి, అట్లే ఎస్టీలకు కూడా కళ్యాణ లక్ష్మి పథకాన్ని వర్తింపజేశారు. ఇది కూడా అక్టోబర్ 2, 2014లోనే ప్రారంభించింది. వాళ్ళతో పాటే ఎస్సీలతో పాటు ఎస్టీలు కూడా అందజేయడం అనమాట. ఇందులో అంటే షెడ్యూల్ తెగల్లో 18 సంవత్సరాల నుండి ఏదైతే కనుక తెలంగాణకు చెందిన ఎస్టీ యువత కనుక వివాహం చేసుకున్నట్లయితే వాళ్ళకి పెళ్లి ఖర్చుల కింద కళ్యాణ ఖర్చుల కోసం వీళ్ళకి కూడా దాదాపు 1,00,000 రూపాయల 116 ఆర్థిక సహాయం ఇవ్వబడుతుంది. ఇది కూడా ఏదైతే ఎస్సీలకు వర్తిస్తుందో ఎస్టీలకు కూడా కళ్యాణ లక్ష్మి పథకాన్ని వర్తింపజేసింది అనమాట. సో ఇది ఒక అంశము. ఇంకా దీంతోపాటు రెండో అంశం ఏంటంటే ఆర్థిక మద్దతు పథకాలు. ఏంటి ఆర్థిక మద్దతు పథకాలు అంటే, ఈ పథకం ద్వారా వ్యవసాయ రంగము, ఉద్యానవనము, మత్స్య పరిశ్రమ, చిన్న నీటిపారుదల, పశుసంవర్ధక, స్వయం ఉపాధి వంటి రంగాల్లో పనిచేస్తున్న ఎవరైతే గిరిజనులు ఉన్నారో వాళ్ళకి ఆర్థిక సాయం అందించడం, అంటే లోన్స్, అంటే వ్యవసాయ రంగానికి సంబంధించిన రుణాలు కానీ, లేకపోతే కనుక ద్రవ్య సాయం కానీ, ఉద్యానవనాలు కానీ, మత్స్య పరిశ్రమ ఏదైనా ఉంటే అవి కానీ, లేకపోతే కనుక పశువుల పెంపకంలో కానీ, ఇట్లా వాళ్ళకి ఏదైనా స్వయం ఉపాధి పొందుతామని చెప్పేసి అప్లై చేసుకున్న వాళ్ళకి కానీ వాళ్ళకి ద్రవ్య సహాయం అందించడం కోసం గిరిజనులకి ప్రధానంగా ఆర్థిక మద్దతు పథకాన్ని కూడా ఎస్టీల కోసం తెలంగాణ ప్రభుత్వము ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మూడోది అటవీ హక్కుల చట్టం, అటవీ లేదా అడవి హక్కుల చట్టం 2006. ఇదేంటి అంటే తమ జీవనోపాధి కొరకు కొన్ని యుగాల నుంచి అడవులపై గిరిజనులు ఆధారపడి నివసిస్తున్నారు. మనం చూస్తున్నాం ఇప్పుడు కాలంలో. అంటే గిరిజనులు అంటే ప్రధానంగా అటవీ ప్రాంతానికి సంబంధించిన జీవన వ్యవస్థగా మనం చెబుతున్నాం. సో కాబట్టి ఆ గిరిజనులు వాళ్ళ యొక్క సాంప్రదాయ ఆటవిక జీవులకు తమ జీవనాన్ని కొనసాగించుకునే విధంగా వాళ్ళ యొక్క జీవనాన్ని రక్షించుకునే అటవీ హక్కుల చట్టాన్ని రూపొందించడం జరిగిందనమాట. అంటే అడవుల మీద వాళ్ళకి హక్కు కల్పించింది అక్కడ నివసిస్తున్న గిరిజనులకు సంబంధించి. సో దానిలో భాగంగా ఈ యొక్క అటవీ హక్కుల చట్టం ప్రకారము దాదాపు 93,494 మంది గిరిజనులకు అటవీ భూమిని ఏదైతే వాళ్ళు సాగు చేసుకుంటారో దాన్నితో పాటు ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో దాన్ని దాదాపు 3 లక్షల ఎకరాల భూమిని వాళ్ళకి గిరిజనులకి పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకి ఆ భూమి మీద మరి యాజమాన్య హక్కు కూడా కల్పించడం అనేది జరిగింది. వాళ్ళు సొంత వ్యవసాయానికి కూడా ఉపయోగించుకునే విధంగా చట్టం చేయడం అనమాట. అయితే వాళ్ళు ఎంతసేపటికి ఎంతసేపటికి వాళ్ళు సొంతగా ఉపయోగించుకోవచ్చు వ్యవసాయ రంగంగా, అంతేగాని దాన్ని ఇతరులకి బదిలీ చేయడానికి వీలు లేదు. అంటే నాన్ ట్రైబ్స్కి ఎవరన్నా వాళ్ళు అమ్మటానికి కానీ బదిలీ చేయడానికి వీలు లేదనమాట. వారసత్వంగా వాళ్ళ కొడుకులు కూతుళ్ళు ఆ యొక్క భూమిని అనుభవించవచ్చు అనమాట. కానీ వేరే వాళ్ళు అమ్మటం కానీ లేదా కనుక వాళ్ళకి బదిలీ చేయడం కానీ కుదరదు అనమాట. సో ఇట్లా ఎస్టీల కోసం, షెడ్యూల్ తెగల కోసం ప్రభుత్వము ఈ యొక్క చట్టాన్ని ప్రవేశపెట్టడం అనేది జరిగింది. ఇంకా దీంతోపాటు ఇవన్నీ ఇప్పుడు చెప్పుకుంది మనం ఎస్సీకి సంబంధించి, ఎస్టీకి సంబంధించి. ఇంకా ఇంకొక అంశము వెనుకబడిన వర్గాల కోసం, అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ కోసం చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏంటి అని చూసుకున్నట్టయితే, ఏదైతే కనుక ఫస్ట్ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే కళ్యాణ లక్ష్మి ప్రోగ్రామ్ని ఇంప్లిమెంట్ చేశారు. ఆ తర్వాత బీసీలకు కూడా, అంటే వెనుకబడిన వర్గాల వారికి కూడా మరి ఏదైతే ఉన్నారో బీసీ వర్గాలు కూడా కళ్యాణ లక్ష్మి పథకాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఎప్పటి నుంచి ఇది? 2016-17 సంవత్సరం నుంచి. 2016-17 నుంచి ఏదైతే కనుక బీసీ అంటే వెనుకబడిన వర్గాల వాళ్ళలో ఆర్థికంగా వెనుకబడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, పేదరికంలో ఎవరైతే ఉన్నారో ఆ యొక్క కుటుంబంలో కనుక యువత కనుక వివాహం చేసుకున్నట్టయితే 18 సంవత్సరాల నుండి వాళ్ళు పేదరిక రేఖకు దిగువనున్నట్లయితే వాళ్ళు కూడా కళ్యాణ ఖర్చుల కోసం 1,00,116 రూపాయల ద్రవ్య ఆర్థిక సాయం అనేది అందిస్తుంది. అంటే ఇప్పుడు ఎస్సీ వాళ్ళకు ఉంది, ఎస్టీ వాళ్ళకు ఉంది, బీసీ వాళ్ళకు కూడా కళ్యాణ లక్ష్మి పథకం అనేది వర్తింపజేస్తుంది. సో ఇది ఒకటి. దీని తర్వాత మరి ఇంకొకటి, వెనుకబడిన తరగతుల కోసం ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో దీనిలో భాగంగా ఏదైతే కనుక వెనుకబడిన వర్గాల్లో, బీసీ వర్గాల్లో సాంఘికంగా కానీ, విద్యాపరంగా కానీ, ఆర్థికంగా కానీ వెనుకబడి ఉన్నారో వాళ్ళ యొక్క సంక్షేమాన్ని మెరుగుదల కోసం వాళ్ళకి సంబంధించి ఒక బీసీ కార్పొరేషన్, వెనుకబడిన తరగతుల అభివృద్ధి కార్పొరేషన్ ఒకదాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని 2017లో తెలంగాణ ప్రభుత్వం స్థాపించింది. దానికోసం దాదాపు 1000 కోట్లు కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా దాదాపు ఒక 13,367 మందిని ఎంపిక చేసి వాళ్ళకి అంటే వాళ్ళకి అభివృద్ధి కోసము నిధుల్ని కేటాయించడం జరిగింది. సో ఆ నిధుల్ని వాళ్ళకి పంపిణీ చేసి వాళ్ళు అందులో ఏం చేస్తారు, ఆ నిధుల ద్వారా వాళ్ళు సొంతగా ల్యాండ్ షాపులు కానీ, లేదా క్షౌరశాలలు కానీ, లేదా ఏదైనా శిక్షణ పొంది ఏదైనా కోర్సులు చేసుకుంటే ఆ యొక్క కోర్సులను పెట్టుకోవడం కానీ, లేదా ఏదైనా వృత్తులు కనుక ఉన్నట్టయితే దానికి సంబంధించిన పరికరాలని కొనుగోలు చేసుకోవడం కోసం కానీ ఈ యొక్క నిధుల్ని అందించడం జరుగుతుంది. అంటే వెనుకబడిన తరగతుల అభివృద్ధి కార్పొరేషన్ ద్వారా ఏదైతే కనుక ఆ యొక్క బీసీ వర్గాలు ఉన్నాయో వాళ్ళ వృత్తికి సంబంధించిన మరి నైపుణ్యాన్ని సాధించడం కోసం, ఆ యొక్క షాపులను ఏర్పాటు చేసుకోవడం కోసం, లేదా వాళ్ళు ఏదైనా వృత్తులు చేపట్టి దానికి కావాల్సిన పరికరాల కొనుగోలు కోసం ఈ యొక్క కార్పొరేషన్ ద్వారా మరి ద్రవ్య సాయం అనేది అందించడం జరుగుతుంది. సో ఇది ఒక అంశము. ఇంకా దీంతోపాటు మైనార్టీల కోసం ఇంకా ప్రధానంగా ఇప్పుడైంది బీసీ ప్రజలో సమాజంలో అన్ని వర్గాల వారి కోసం అయిపోయింది, ఎస్సీ ఎస్టీకి అయిపోయింది, బీసీలకు కూడా ఇచ్చారు. మరి ఇంకొకళ్ళు మైనార్టీలు ఉన్నారు. సో వాళ్ళ కోసం ప్రభుత్వము మరి చేపట్టిన పథకాలు ఏంటి అని చూసుకున్నట్టయితే తెలంగాణలో మైనార్టీ వర్గం అంటే 14% మన యొక్క మొత్తం జనాభాలో 14% ఉన్నారు. మైనార్టీ చాలా తక్కువ వర్గాలు. ఎవరెవరు ఉన్నారు? ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, సిక్కులు కానీ, బౌద్ధ మతస్థులు కానీ, లేదా పార్సీలు కానీ, జైన్లు కానీ, వీళ్ళందరూ కూడా చాలా తక్కువ వర్గం మన యొక్క దేశ ప్రజల్లో. సో కాబట్టి వాళ్ళు మైనార్టీ జనాభా అంటున్నాం మనం. ఆ మొత్తం జనాభాలో వీళ్ళు అందరూ కలిపి 14% ఉన్నారనమాట. సో వీళ్ళ యొక్క సాంఘిక ఆర్థిక పరిస్థితులు మెరుగుదల కోసం కూడా ప్రభుత్వం కొన్ని మరి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ఒకటి బ్యాంకుతో అనుసంధానం చేయబడిన సబ్సిడీ పథకం. ఏంటి బ్యాంకుతో అనుసంధానం చేయబడిన సబ్సిడీ పథకం అంటే మైనార్టీ వర్గాల వారు, అంటే ఈ యొక్క ఏదైతే వర్గాలు ఉన్నాయో ముస్లిం, క్రిస్టియన్, సిక్కులు, బౌద్ధ మతస్థులు ఏదైతే ఉన్నారో వాళ్ళు ఏదైనా సొంతగా ఉపాధి, సొంతగా వ్యాపారం చేసుకునేటట్లయితే వాళ్ళకి సబ్సిడీతో కూడిన ఆర్థిక సహాయాన్ని అందించడం కోసం బ్యాంకుల ద్వారా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ అనే దాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి ద్రవ్య సాయం అందించడం జరుగుతుంది. అంటే వాళ్ళకి కొంత లక్ష రూపాయలు ఇస్తే అందులో కొంత అమౌంట్ ప్రభుత్వం రద్దు చేస్తుంది అనమాట. 50% అనుకోండి, 50,000 రద్దు చేస్తుంది, 50,000 వాళ్ళు వాయిదాల పద్ధతిలో దానికి చెల్లించవలసి ఉంటుంది అనమాట. ఇట్లా సబ్సిడీతో కూడిన ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. సో ఇదొక అంశము. దీంతోపాటు శిక్షణ, ఉద్యోగిత, నైపుణ్యాభివృద్ధి. ఏదైతే కనుక మనం చెప్పుకున్నాం మైనార్టీ శాఖ వారు మైనార్టీల యువతకు తగిన శిక్షణ అందించి వారు స్వయం ఉపాధి కార్యక్రమాలు చేపట్టుకునే విధంగా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి, ఆ తర్వాత మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వాళ్ళకి, అంటే వాళ్ళకి academy, National Academy of Construction, నాకు, సెట్విన్ ఇలాంటి వాటి ద్వారా శిక్షణ అందిస్తూ వాళ్ళకి ద్రవ్యపరమైన సహాయాన్ని కూడా అందిస్తూ వాళ్ళు సొంతగా స్వయం ఉపాధి పొందే విధంగా ఈ యొక్క సెట్విన్ నాకు ప్రయత్నిస్తుందన్నమాట. సో దీనిలో భాగంగా యువత వ్యవహారాల శాఖ వంటి వాటి నుంచి నూతన పథకాల ద్వారా మైనార్టీ యువకులకు శిక్షణ అందించబడుతుంది. శిక్షణ అందిస్తూ వాళ్ళకి మళ్ళీ స్వయంగా ఆ శిక్షణలో పొందిన ఏదైతే శిక్షణ పొందారో ఆ శిక్షణ పొంది వాళ్ళు స్వయంగా ఉపాధి అవకాశాలు చేపట్టడానికి కావాల్సిన ద్రవ్య సహాయాన్ని కూడా అందిస్తుంది. ఇదొకటి అన్నమాట ఇది తెలంగాణ ప్రభుత్వం. ఇంకా లాస్ట్ వన్ షాదీ ముబారక్. మరి ఈ పథకం ప్రకారము అర్హులైన మైనార్టీ వర్గానికి చెందిన యువతి పెళ్లి ఖర్చులకు 1,00,116 రూపాయలు గ్రాంట్ రూపంలో ఇవ్వబడుతుంది. అంటే ఇప్పుడు ఏమైతుంది మనకి, మనం ఏదైతే కళ్యాణ లక్ష్మి అనుకున్నాం దాన్ని ఇప్పుడు షాదీ ముబారక్ పథకం అంటున్నాం. అంటే ఇప్పుడు ఏముంది, ఎస్సీలకి ఉంది కళ్యాణ లక్ష్మి పథకం, ఎస్టీలకి ఉంది, బీసీలకి ఉంది, అదేవిధంగా మైనార్టీ వర్గం వారికి కూడా ఉందన్నమాట. అంటే ఈ యొక్క రాష్ట్రంలో పేదరిక రేఖకు దిగువనున్న అన్ని వర్గాల వారు దాదాపు ఈ యొక్క కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద మరి ఎవరైతే కనుక అమ్మాయి అంటే బాల్య వివాహం జరుగుతుందో 18 సంవత్సరాల నుండి పేదరిక రేఖ దిగు నుండి వాళ్ళకి ప్రభుత్వం తరపున పెళ్లి ఖర్చుల కోసం, వివాహ ఖర్చుల కోసం 1,00,116 రూపాయలు గ్రాంటు రూపంలో సహాయము అంటే ద్రవ్య సాయం అనేది అందజేయబడుతుంది. ఇట్లా మనకి మరి తెలంగాణ ప్రభుత్వము దాదాపుగా తెలంగాణ రాష్ట్రంలోని పేదరిక రేఖకు దిగున అన్ని వర్గాల వారిని వాళ్ళ యొక్క అభివృద్ధికి, వాళ్ళ యొక్క సంక్షేమానికి పాటుపడే విధంగా అనేక కార్యక్రమాలు, పథకాలు రూపొందిస్తూ తెలంగాణని అభివృద్ధి పథంలో తీసుకోవడానికి కృషి చేస్తుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. Okay, thank you.